శ్రీ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ఆరోగ్యం అందరికీ అతి ముఖ్యమైన సంపదదే. దాని గురించి ఎక్కువ మంది భావన చేస్తుంటారు. అసలు ఆరోగ్యం అనే మాటకు అర్థం ఏంటంటే నా రోగ అరోగ, అరోగస్య భావ ఆరోగ్యం. రోగము లేకపోతే అరోగం, అరోగంతో ఉండడమే ఆరోగ్యం. అంటే అర్థం ఏంటి? ఏ రోగము లేకుండా ఉండే స్థితి ఆరోగ్యం. అది లభిస్తే చాలు, ఆరోగ్యాన్ని మించిన సంపద లేదు. అయితే ప్రారబ్ధవశాత్తు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఆరోగ్యం దెబ్బతినవచ్చు, అనారోగ్యం రావచ్చు, అది వేరే విషయం. కానీ మన ప్రయత్నం మాత్రం ఎప్పుడూ ఆరోగ్యం ఉండడానికి చేయాలి. అసలు నిజానికి ఆరోగ్యం బాగుండాలన్నా, ఆరోగ్యం దెబ్బతినాలన్నా ఆహారం దానికి ప్రధానమైన ఆధారం. అందుకే అన్నము ఆరోగ్యము ఈ ఆహారం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అన్నం జాగ్రత్తగా ఉంటే ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటుంది. అందుకు అన్నం ఎలా ఉండాలి, అన్న ద్వేషం పనికిరాదని కూడా చెప్పారు. కొంతమంది ఏమీ తినకుండా ఉండిపోదాం అనుకుంటూ ఉంటారు ఇక్కడ, అది ప్రమాదం. కొంతమంది కనబడిన ప్రతిదీ తింటూ ఉంటారు, వేళాపాళ ఉండదు, పొద్దుటి నుంచి అర్ధరాత్రి వరకు ఏ సమయమైనా తిండి సమయమే అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, బయట ఇప్పుడు ఆహారం కూడా వ్యాపారమైన పరిస్థితుల్లో రోడ్ల మీద నిలబడి దగ్గర నుంచి ఖరీదైనటువంటి పెద్ద పెద్ద నక్షత్ర హోటళ్ల వరకు కూడా మనకి ఆహార వ్యాపారం పెరిగిపోయింది. జిహ్వా చాపల్యం ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు నిగ్రహం కోల్పోయి తింటూ ఉంటారు. దాని యొక్క పరిణామం ఏమిటయ్యా అంటే అనారోగ్యం. అందుకే ఆరోగ్యకరమైన ఆహారం లక్ష్మీ స్వరూపంగా తెలుసుకోవాలి. అందుకే అన్న విషయంలో వేదము చాలా చాలా అద్భుతమైన మాటలు చాలా ఆవిష్కరిస్తున్నది ఇక్కడ. అన్నాద్వై ప్రజా ప్రజాయంతే యాకాశ్చ పృథివీగం శ్రితాః. భూమి యందు ఆశ్రయించినటువంటి వాళ్ళందరూ అన్నం వల్లే పుడుతున్నారు, అన్నం వల్లే బ్రతుకుతున్నారు. అందుకే అన్నం న పరిచక్షీత, అన్నాన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చెయ్యకు అన్నారు. అంటే మన దేశం అన్న సమృద్ధి కలిగి ఉండాలి, ప్రతి వారికి కూడా అన్నానికి లోటు లేకుండా ఉండాలి. అన్నము అంటే పుష్టినిచ్చేది అన్నం, ఇది తెలుసుకోవాలి. రుచినిచ్చేది అన్నం కాదు, పుష్టినివ్వాలి ఇక్కడ. అదే రుచికరమైనటువంటి భోజనమైనా పుష్టి ప్రధానంగా ఉండాలి ఇక్కడ. రుచి, ఆరోగ్యం, ఈ రెంట్లో దేనికి ప్రాధాన్యం అంటే ఆరోగ్యానికి ప్రాధాన్యం. ఆరోగ్యాన్ని దెబ్బతీయనిది, ఆరోగ్యాన్ని పెంపొంచేది ఏదైతే ఉంటుందో అలాంటి రుచిని మనం స్వీకరించడంలో దోషం లేదు. అందుకే అన్న విషయంలో నియమాలు మన శాస్త్రాల్లో కనబడుతుంటాయి. దీన్ని బట్టి మానవ జీవితాన్ని ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దడానికి వేద ఋషులు ఎలాంటి మార్గాలు వేశారో మనకు తెలుస్తున్నది ఇక్కడ. అతి అన్నం తినడం దోషము అని అనేక రకాలుగా శాస్త్రం హెచ్చరిస్తున్నాయి ఇక్కడ.
ఏదైనా సరే అతి అయితే ప్రమాదం. భోజనం ఎలా చేయాలో కూడా చెప్పే ఋషులు. అర్ధం సవ్యం జనాన్నస్య తృతీయా ముదకస్య చ వాయో సంచరణార్థం తు చతుర్థమవశేషయేత్. ఉదరంలో కడుపులో సగభాగం అన్నానికి, మూడవ భాగం నీటికి కేటాయించి అన్నారు ఇక్కడ. తర్వాత నాలుగవ భాగం వాయు సంచారానికి విడిచిపెట్టాలి అన్నారు. అంటే కడుపులో నాలుగు భాగాలు చేసుకుంటే సగభాగం అన్నానికి, మూడవ భాగం నీటికి, నాలుగో భాగం వాయు సంచారానికి విడిచిపెట్టాలి అని చెప్పారు. అంతేగాని నీరు గాలి ఈ రెండింటికి అవకాశం లేకుండా కేవలం ఆహార పదార్థాలు నింపుకుంటే అది ఆరోగ్యకరం కాదు. దీన్ని బట్టి ఎలా తినాలో చెప్తున్నారు. భోజనానికి కూర్చున్న తర్వాత మళ్ళీ భోజనం నుంచి లేచిన తర్వాత కల్లా ఒక్కసారి ఆయాసం వచ్చిన తింటే అది వాయు సంచారానికి జలానికి అవకాశం లేకుండా చేసినట్లే. అందుకు ఆహారాన్ని ఆ విధంగా తీసుకోవాలని చెప్పారు. అదేవిధంగా సాత్విక పదార్థాన్ని స్వీకరించాలి. విష్ణు పురాణాన్ని చెప్తున్నారు, ప్రాగ్ద్రవం పురుషోస్నీయాత్ మధ్యేత్ కఠినాసనం అంతే పునర్ద్రవాసీత్ బలారోగ్యే నముంచతి. దీని అర్థం ఏంటంటే మొదట ద్రవ పదార్థం, మధ్యలో కఠిన పదార్థం, చివరిలో మళ్ళీ ద్రవ పదార్థం భుజిస్తే బలము ఆరోగ్యము కలుగుతాయి అని విష్ణు పురాణం చెప్తుంది. దీన్ని బట్టి పురాణాలు మనల్ని చక్కగా తీర్చిదిద్దడానికి పుట్టినటువంటి శాస్త్రాలు. అందుకే ఆరోగ్యం గురించి ఇంత విశేషంగా చెప్తూ యద్భూయో హినస్తి తద్యత్ కనీయోన్నం న తదవతి అని వేదంలో శతపథ బ్రాహ్మణంలో చెప్పబడుతున్నటువంటి మాట. భూయో హినస్తి, ఎక్కువ అన్నం చంపుతుంది. అసలు తినకుండా ఉంటే అన్నం తగ్గితే అది మనల్ని రక్షించలేదు అని చెప్పారు. ఈ చెప్పడంలో అతిగా తినరాదు, అసలు తక్కువగానే తినరాదు, ఎంత అవసరమో అంత తినాలి అన్నారు. ఈ అవసరం అనేది వారి వారి శారీరక స్థితిని బట్టి ఉంటుంది ఇక్కడ. అందుకే కృష్ణ పరమాత్మ కూడా గీతలో ఎంత గొప్పగా చెప్తారంటే, నాత్యస్నతస్తు యోగోస్తి నచైకాంత మనస్మృత నచాతి స్వప్నశీలస్య జాగ్రత్తో నైవ చార్జున. ఆహారంలో ఎక్కువైనా సరే తక్కువైనా సరే వాడికి యోగము ఉండదు, ఏకాంత సిద్ధి ఉండదు. అదేవిధంగా అతి నిద్ర గాని అతి మెలకువగా ఉండడం గాని ఈ రెండు కూడా యోగానికి పనికిరావు అని చెప్తున్నారు ఇక్కడ. అందుకే పనికి మాలిన ఉపవాసాలు ఎక్కువ మన వాళ్ళు చెప్పలేదు. శరీరానికి ఆరోగ్యకరమైన ఉపవాస ప్రక్రియ చెప్పారు వారి వారి స్థితిని బట్టి. అందుకే ఆధ్యాత్మిక సాధనకు గాని భౌతికంగా ఏది సాధించాలన్నా ఆరోగ్యవంతమైన శరీరమే కావాలి. అందుకే శరీరం ధర్మ సాధనకు పరికరమే, కానీ ఆరోగ్యవంతమైన శరీరమే ఏ ధర్మాన్నైనా సాధించగలదు. చాందోగ్యోపనిషత్తులో మంత్రం ఉంది, ఆహార శుద్ధౌ సత్వశుద్ధి సత్వశుద్ధౌ ధ్రువా స్మృతి స్మృతి లాభే సర్వగ్రంథీనాం మోక్ష అని. ఆహార శుద్ధితో సత్వశుద్ధి లభిస్తుంది. సత్వము అంటే మనలో ఉన్న బలం, ప్రాణం అనర్థం.
ఆహార శుద్ధి వల్ల ఆరోగ్య సిద్ధి లభిస్తుంది, తద్వారా మనస్సు శుద్ధమవుతుంది. అలాంటి శుద్ధమైన మనస్సే తేటైనటువంటి జ్ఞానాన్ని గ్రహించగలదు, ఆ జ్ఞానమే మోక్షాన్ని ఇవ్వగలదు అన్నారు. అందుకే మోక్షానికి మొదటి సోపానం శుద్ధమైన ఆహారం. అందుకే శరీరానికి బలమైనటువంటిది ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. ఆ అన్నాన్ని కూడా పశువుల్లా తినడం కాకుండా భగవంతుడికి నివేదించి తినడం వల్ల పుష్టికరమైన ఆహారానికి దివ్యత్వం లభిస్తుంది. అటువంటి ఆహారం తింటే దైవ ప్రసాదం వల్ల మనస్సుకు ప్రసన్నత ఏర్పడి దైవానుగ్రహ హేతువైనటువంటి శక్తి మనకు లభిస్తుంది. ఆ కారణం చేతన మనకి అన్న విషయంలో ఇంత అద్భుతమైనటువంటి అంశములు ప్రస్తావిస్తూ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నాన్ని తినాలి అని శాసించింది వేదము. అంతేకాని రుచుల కోసం, వినోదాల కోసం విందులు చేస్తే తర్వాత అనారోగ్యం హేతువులవుతాయి. అందుకే ఆహార నియమం చాలా అవసరం అని బోధిస్తున్నటువంటి వేద విషయ వాక్యం ఏ నాటికైనా, ఏ కాలం వారికైనా, ఏ ప్రాంతం వారికైనా, ఏ మానవ జాతికైనా పనికొచ్చేటువంటి హితకర వాక్యం. అలాంటి వాక్యాన్ని ఇచ్చే ఋషుల పాదపద్మాలకు నమస్కరిస్తూ స్వస్తి.